మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధిండక్కర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు వాగుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎక ఇకలేంటి పక్క అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇది ఎక్కడ చూడమే అని బుక్క నొక్కుంది శాంతి పైగా మీతో నైక్ మాట్లాడి అనిత గురించి వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు అసలు నువ్వు నా గురించి ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు

ప్రామిస్ చేయడంలో ఇది అందంతో పాటు అర్థం హ్యాపీ ఈ ఉరుములకి గట్టిగా కౌగులించుకుంటే ఎంతో థ్రిల్ ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ ని పర్షన్లో పెట్టుకుందాం అండి